ఇదే ఉత్తరాంధ్రలో కిడ్నీ సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. దశాబ్దాలుగా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నా కూడా పాలకులు వస్తారు, చూస్తారు, పోతారు. కానీ ఏ ఒక్కడూ కూడా చిత్తశుద్ధి చూపల. కానీ నిజంగా ఉత్తరాంధ్రకు మంచి జరగాలి అని చెప్పి, ఆ కిడ్నీ సమస్యలకు తలెత్తకుండా చూడాలి అని చెప్పి ఆ ఇచ్చాపురం, పలాస ప్రాంతాలకు త్రాగునీటిని హిరమండలం నుంచి పైప్ లైన్ వేసి సర్ఫేస్ వాటర్ను తీసుకొచ్చే ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 700 కోట్ల రూపాయలతో ఆ తాగునీటి పథకాన్ని ప్రారంభించాము. ఈ జూన్లో పూర్తి కూడా చేస్తా ఉన్నాము అని చెప్పి కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈ జూన్లో మరో 2 నెలల్లో ఆ 700 కోట్ల రూపాయలకు సంబంధించిన తాగునీటి పథకాన్ని కూడా శ్రీకాకుళం ప్రజలకు అంకితం చేయబోతా ఉన్నాం. అదే రోజున పాతపట్నం నియోజకవర్గం కూడా మంచి చేస్తూ ఒకవైపున ఈ ప్రాజెక్టును ప్రారంభిస్తూ, మరోవైపున పాతపట్నం నియోజకవర్గానికి మంచి చేస్తూ మరో 265 కోట్ల రూపాయలతో ఇదే నీటి పథకాన్ని విస్తరిస్తున్నామని చెప్పి కూడా చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నాను. అదే రోజే అక్కడే దానికి సంబంధించిన శంకుస్థాపన కూడా చేస్తాము అని చెప్పి. చదువుల్లో కూడా ఉత్తరాంధ్ర ప్రజలు బాగా చదవాలి, పేదవాడు చదవగలిగితేనే పేదరికం నుంచి బయటికి వస్తాడు అని చెప్పి గట్టిగా నమ్మి అడుగులు వేశాం. ఉత్తరాంధ్రలో ఎప్పుడూ జరగని విధంగా అడుగులు వేశాం. కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజీలో వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. పాడేరులో ట్రైబల్ మెడికల్ కాలేజీ పనులు కూడా వేగంగా జరుగుతూ కనిపిస్తూ ఉన్నాయి. పార్వతీపురంలో మరో మెడికల్ కాలేజ్ పనులు ఇప్పటికే మొదలయ్యాయి. నర్సీపట్నం, విజయనగరంలో మెడికల్ కాలేజీల పనులు వేగంగా కూడా జరుగుతూ కనిపిస్తూ ఉన్నాయి. విజయనగరం మెడికల్ కాలేజీను ఈ ఆగస్టు సెప్టెంబర్లో నేనే వచ్చి దాన్ని ప్రారంభించడం కూడా జరుగుతుంది అని చెప్పి కూడా చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా. ఈ 46 నెలల కాలంలోనే ఎప్పుడూ జరగని విధంగా ఉత్తరాంధ్రలో 4 కొత్త మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాము అని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నాను. ఒక ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్ కడతా ఉన్నాం. సాలూరులో ట్రైబల్ యూనివర్సిటీ కూడా ఈ జూన్ జూలైలో శంకుస్థాపన కూడా చేయబోతా ఉన్నాం.